సార్, ఈ మధ్యన టీనేజ్ పిల్లలు చాలా ఒక ఫ్యాషన్ అయింది. అంటే షోరూమ్కి వెళ్ళి వచ్చే బండ్లకి సైలెన్సర్లు మార్చేసి.
ఎవరైతే ఈ యొక్క సైలెన్సర్ తీసేసి ఈ నంబర్ ప్లేట్ ఇరెగ్యులర్ గా ఉన్న సైలెన్సర్ ని చేంజ్ చేసి వేరేది పెట్టుకున్నా.
సార్, సమాజంలో మస్ట్ అండ్ should ఇప్పుడు యువతను చెడగొడుతున్న డ్రగ్, మాదక ద్రవ్యాల నుంచి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు? వాటి నుంచి ఈ యువతను ఎలా కాపాడాలని ఎలా ప్రయత్నం చేస్తున్నారు?
ఈ డ్రగ్స్ అనేది ఇప్పుడు మహమ్మారిలాగా తయారైంది. చాలా మంది యూత్ అండ్ టీనేజర్స్ వీటికి అడిక్ట్ అయ్యి వాళ్ళ యొక్క లైఫ్ ని వాళ్ళు కోల్పోతా ఉన్నారు. ఈ యొక్క డ్రగ్స్ ని ఈ పాన్లలో కానీ ఎవరిని ఇట్లా అమ్మినట్టు మీకు తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపై ఉక్కుపాదం మోపుతామని.
స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారా, ఫోన్లు మాట్లాడుతున్నారా?
ఇష్యూ మీద నాలెడ్జ్ లేకుండా మీకు ఏదో ఎవరో షేర్ చేసిండ్రని చెప్పేసి అదే మెసేజ్ మీరు పది మందికి షేర్ చేయడం వల్ల దానివల్ల మీరు కూడా అనవసరంగా కేసులలో ఇన్వాల్వ్ అవుతారు. దీంట్లో ఎవరైతే ఈ యొక్క మత విద్వేషాలు రెచ్చగొట్టినా లేకపోతే ఒక పర్సన్ ని టార్గెట్ చేసి ఆయన మీద వల్గర్ గా మెసేజ్ చేసినా గానీ కేసులు నమోదు చేసి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం kadthal పోలీస్ స్టేషన్ లో దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు స్థానిక సిఐ గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా సార్ నమస్తే అండి. చెప్పండి సార్, రోడ్ సైడ్ మైనర్ పిల్లలు ఓవర్ స్పీడ్ తోని స్కూల్ జిల్లాలో రోడ్ల మీద హాస్పిటల్ దగ్గర వాళ్ళు విపరీతంగా ర్యాష్ గా వెళ్తా ఉన్నారు. చాలా వరకు కూడా మీరు కేసులు కడుతున్నా కూడా ఎక్కడ కూడా నియంత్రణ జరగట్లేదు. అలాంటి పిల్లలకి వారి పేరెంట్స్ కి మీరు ఏం చెప్పారు?
ఇది మంచి క్వశ్చన్. యాక్చువల్గా ఓవర్ స్పీడ్ వల్ల వాళ్ళకు కాకుండా అవతల వాళ్ళకు కూడా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటాయి. ఈ ఎప్పుడైతే ఈ మైనర్ పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళకి లైసెన్స్ ఉండదు. లైసెన్స్ లేని వాళ్ళకి వెహికల్ ఇవ్వడం కూడా తప్పే. ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ ఉంటుందో వెహికల్, ఈ కేసులో లైసెన్స్ లేకుండా నడిపినందుకు ఎవరైతే మైనర్ బాలుడు ఉంటారో, మైనర్ పిల్లలు, వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తల్లిదండ్రుల మీద కూడా కేసులు జరగడం జరుగుతుంది. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ యాక్సిడెంట్ల వల్ల, యాక్సిడెంట్ జరిగినప్పుడు ఏదో దెబ్బలు తగలవచ్చు, తర్వాత ప్రాణాలు పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి యాక్సిడెంట్ వల్ల. ఇట్లాంటి ఇష్యూస్లలో ఒకవేళ అట్లాంటి జరగరాని ఒక ప్రమాదం జరిగినప్పుడు లైసెన్స్ లేకపోవడం వల్ల ఈ ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమని పిల్లలకు బండి ఇచ్చే ముందు తల్లిదండ్రులు హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించాలి. తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితులలో కూడా లైసెన్స్ లేని ఒక మైనర్ బాలులకు కానీ తర్వాత ఎవరికి కూడా వెహికల్ ఇవ్వకూడదు. దానివల్ల ప్రమాదాలకు స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎవరికి కూడా లైసెన్స్ లేకుండా వెహికల్ ఇవ్వద్దు. మరియు ఈ యొక్క ఏదైతే మీరు అన్నట్టు ఈ ఓవర్ స్పీడింగ్ కాలేజీల కాలేజీల దగ్గర కానీ, తర్వాత హాస్పిటల్స్, స్కూల్స్, తర్వాత ఈ టెంపుల్స్ దగ్గర క్రౌడెడ్ ప్లేసెస్లలో వీళ్ళు ఓవర్ స్పీడ్కి వెళ్ళడము, తర్వాత రాంగ్ రూట్లలో వెళ్ళడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ స్పీడ్ ఏదైతే గవర్నమెంట్ డిసైడ్ చేసినటువంటి రోడ్ల మీద ఉన్నటువంటి ఆ నియంత్రిక పాటించి అండర్ లిమిట్లో, అండర్ స్పీడ్లో వెళ్ళి తర్వాత లైసెన్స్ వ్యక్తులకు మాత్రమే వెహికల్ చేయడం వల్ల మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ఈ యాక్సిడెంట్స్ నివారించవచ్చు. అందుకోసమని ఎట్టి బస్సులలో కూడా తల్లిదండ్రులు కానీ తర్వాత పేరెంట్స్ ఎవరైనా సరే ఈ పిల్లలకి వెహికల్ ఇచ్చే ముందు ఆలోచించండి. మీరు కూడా దానివల్ల ఈ కేసులో ఇన్వాల్వ్ అవుతారు, మీరు కూడా రెస్పాన్సిబుల్, మీరే కారకం అవుతారు. కాబట్టి అండర్ ఏజ్ పిల్లలకు లైసెన్స్ లేని వాళ్ళకి వెహికల్ ఇవ్వకూడదు అని కోరుకుంటున్నాను.
సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కూడా విపరీతంగా మనకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల కుటుంబంలో ఉన్న పిల్లలు కూడా దూరం చేసుకుంటున్నారు. సో మీరు అక్కడక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నిర్వహిస్తున్నారు, కేసులు కడుతున్నారు, అయినా కూడా ఎక్కడ కూడా కంట్రోల్ అవ్వట్లేదు. దాని గురించి ఈ మధ్య కాలంలో మీరు ఏదైనా ముందుకెళ్ళే ఆలోచన ఏమన్నా ఎట్లుంటుంది సార్?
డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల మనిషి విచక్షణ కోల్పోతాడు. బండి మీద ఏదైతే వెహికల్ ఆయన డ్రైవ్ చేస్తా ఉన్నారో ఆయనకి దాని మీద కంట్రోల్ ఉండదు కాబట్టి యాక్సిడెంట్లు జరుగుతాయి. దానివల్ల కూడా అంటే ఆయనతో పాటు ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాడో ఆయనతో పాటు ఆయనకి ఇంజురీస్ అయితే కొన్ని సిచ్యువేషన్స్లలో ప్రాణాపాయ స్థితి కూడా కలుగుతుంది. At the same time opposite innocent persons కూడా దానివల్ల ఇంజురీస్ అయ్యి దానివల్ల ప్రాణాపాయ సిచ్యువేషన్లు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మేము ఈ మధ్య కాలంలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కర్బ్ చేయడానికి చాలా ప్లేస్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ట్రాఫిక్ వాళ్ళతో అసోసియేషన్ అయ్యి చేస్తూ ఉన్నాము. అట్ the same time ఒకవేళ యాక్సిడెంట్లు కాకుండా తర్వాత ఎక్కడైనా సరే ఇప్పుడు ఈ డ్రై ఈ రీడింగ్స్ డ్రంక్ అండ్ డ్రైవ్లో మన ఆ టెస్ట్ చేసినప్పుడు ఎవరికైతే ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు డ్రంక్ చేసినట్టు తెలిస్తే వాళ్ళ మీద కేసులు వేసి వాళ్ళతో పాటు వాళ్ళని కోర్టులో హాజరుపరుస్తున్నాం. కోర్టు దానికి సంబంధించి ఫైన్ తో పాటు వాళ్ళతో కమ్యూనిటీ పోలీసింగ్ లాగా రోడ్ల మీద డ్యూటీస్ కూడా చేపిస్తున్నది. కాబట్టి ఎక్కువ ఎవరైతే ఎక్కువ తాగి ఎక్కువ దీనివల్ల రీడింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు అబ్నార్మల్ కండిషన్ లో ఉంటే వాళ్ళకి punishment ten to fifteen days కూడా కోర్టు ఇంపోజ్ చేస్తా ఉన్నది. కాబట్టి మీరు తాగినప్పుడు డ్రైవ్ చేయకండి. Drive and drunk at a time ఉండకూడదు. మీరు ఒకవేళ తాగాలి అని అనుకుంటే మీరు ఎక్కడ జర్నీ చేయకూడదు. ఒకవేళ అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా ప్రైవేట్ క్యాబ్స్ బుక్ చేసే సదుపాయం కూడా ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ మీరు డ్రైవర్స్ కూడా హైర్ చేసుకోవచ్చు, లేకపోతే క్యాబ్లలో కూడా మీరు గమ్యస్థానాలు వెళ్ళొచ్చు. కానీ డ్రింక్ చేసి ప్రయాణం పెట్టుకోవద్దని అందరికీ మనవి చేస్తాం.
సార్, ఈ మధ్యన టీనేజ్ పిల్లలు చాలా ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే షోరూమ్కి వెళ్ళి వచ్చే బండ్లకి సైలెన్సర్లు మార్చేసి ఎక్కువ సౌండ్ రావాలని కొంచెం దానివల్ల కూడా కొంచెం హార్ట్ పేషెంట్స్ కానీ పిల్లలకు కానీ కొంచెం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. జనరల్ గా అలాంటి అరికట్టడానికి మీరు ఏమన్నా నిర్ణయాలు ఆలోచన భవిష్యత్తులో?
ఈ ఎప్పటి ఎప్పుడు మేము ఈ వీటి మీద మా యొక్క విజిలెన్స్ పెడతానే ఉన్నాము. ఎవరైతే ఈ యొక్క సైలెన్సర్ తీసేసి ఎక్కువ హెవీ సౌండ్స్ సౌండ్స్ తోటి ట్రావెల్ చేస్తూ ఉన్నారో, తర్వాత ఈ నంబర్ ప్లేట్స్ ను కూడా వాళ్ళ ఇష్టం ఉన్నట్టు పెట్టేసుకొని ఇట్లా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఈ నంబర్ ప్లేట్ ఇర్రెగ్యులర్ గా ఉన్న తర్వాత ఏదైతే కంపెనీ ప్రొడక్ట్ సైలెన్సర్ ని చేంజ్ చేసి వేరేది పెట్టుకున్నా ఉన్నా కానీ దాంతో ఎక్కువ సౌండ్ రావడం వల్ల సౌండ్ పొల్యూషన్ క్రియేట్ అవుతా ఉంది. దీనివల్ల noise pollution at the same time చాలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి, హాస్పిటల్స్ కి, తర్వాత ఈ కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్లలో కూడా ఈ ప్రాబ్లం అవుతా ఉంటది. కాబట్టి ఎక్కడైతే noise pollution above the required decibels ఉంటుందో దాని మీద నాయిస్ పొల్యూషన్స్ మీద at the same time pollution act control కింద కూడా మేము కేసులు బుక్ చేస్తా ఉన్నాం. వాళ్ళని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడంతో పాటు వాళ్ళ కోర్టులో కూడా హాజరుపరిచి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. కాబట్టి వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఏవైతే మీకు ప్రిస్క్రైబ్డ్ సైలెన్సర్ మీకు వెహికల్ ఇచ్చారో దాన్ని చేంజ్ చేయకూడదు. At the same time number plate ఏదైతే మీరు పెడుతున్నారో దాన్ని ప్రాపర్ గా గవర్నమెంట్ ఏదైతే మీకు ఇచ్చిందో, ప్రిస్క్రైబ్ చేసిందో అదే ఫార్మాట్ లో ఉండాలి తప్పించి దాన్ని మీ ఇష్టానుసారంగా దాని నంబర్ ప్లేట్లలో పేర్లు కానీ తర్వాత ఈ వేరే డిజిట్స్ చేంజ్ చేసి అట్లా చేయొద్దని అందరు కోరుకుంటున్నాను. ఒకవేళ అట్లాంటివి ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది కడ్తాల్. సో ఇక్కడ అవుట్స్కట్స్ అంటే నైట్ కల్చర్ అంటే పార్టీస్ ఇక్కడ రిసార్ట్లు అన్న పేరుతోని నైట్ పార్టీస్ ఎక్కువ జరుగుతున్నాయి. అలాంటికి అలాంటి వాటికి మీరు టైం మెంట్స్ ఏమన్నా ఎక్కువ సౌండ్ తోని వాళ్ళు కొంచెం చేస్తూ ఉంటారు, దాని మీద ఎలాంటి మీరు నిఘా పెట్టే ఆలోచన చేస్తారు?
ఎట్టి పరిస్థితులలో అవి మా సైడ్ ఏదైతే ఉన్నాయో మీరు అనేది ఈ ఫామ్ హౌసెస్ ఉన్నాయి, సిటీ అవుట్స్కట్స్ కాబట్టి వీకెండ్స్ లో వచ్చే ఉన్నాయి ప్లాన్స్, అంటే ఈ కల్చర్ ఉంది. బట్ ఎక్కడ కూడా మాకు అన్న ఇల్లీగల్ గా కానీ తర్వాత ఈ ఇష్యూస్ ఉన్నట్టు ఇప్పటిదాకానైతే మా నోటీస్ లో రాలేదు. ఒకవేళ సౌండ్ పొల్యూషన్ తోటి ఎవరైనా అట్లాంటి పార్టీలు చేసుకుంటే కూడా మాకు హండ్రెడ్ డయల్ మీరు కాల్ చేయొచ్చు. ఎప్పుడైతే హండ్రెడ్ డయల్ కానీ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ అక్కడ రీచ్ అయ్యి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఒకవేళ వాళ్ళు అన్సోషల్ ఏమన్నా ఇష్యూస్ అక్కడ చేసినట్టు యాక్టివిటీస్ చేసినట్టు మా నోటీసులోకి వస్తే వాళ్ళ మీద తగిన విధంగా మేము కేసులు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, సమాజంలో మస్ట్ అండ్ should ఇప్పుడు యువతను చెడగొడుతున్న డ్రగ్ మాదక ద్రవ్యాల నుంచి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు? వాటి నుంచి ఈ యువతను ఎలా కాపాడాలని ఎలా ప్రయత్నాలు చేస్తున్నారు? అట్లాగే చిన్న చిన్న పాన్ కొట్లలో కూడా దొరుకుతున్నవి, అలాంటివి మీ దృష్టికి ఏమైనా వచ్చినా ఇప్పటివరకు ఏమైనా కేసులు ఏమైనా చేశారా? ఎట్లా దాని భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
ఈ డ్రగ్స్ అనేది ఇప్పుడు మహమ్మారిలాగా తయారైంది. చాలా మంది యూత్ అండ్ టీనేజర్స్ వీటికి అడిక్ట్ అయ్యి వాళ్ళ యొక్క లైఫ్ ని వాళ్ళు కోల్పోతా ఉన్నారు. అందుకోసమని ఈ మధ్య కాలంలో మేము చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసినాము. యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ అని చాలా స్కూల్స్లలో తర్వాత ఈ కాలేజెస్ లో కూడా ఈ కాంపిటీషన్స్ కండక్ట్ చేసినాము. ఎవరైనా సరే ఇట్లాంటి బారిన పడి మీ నోటీస్ లో ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని రిహాబిలిటేట్ చేయడానికి కూడా స్టార్టింగ్ స్టేజ్లో రిహాబిలిటేషన్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేసేటట్టు మనం ఉంటాం. అందుకోసమని రిహాబిలిటేషన్ స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లలో రిహాబిలిటేషన్ గురించి కానీ తర్వాత ఎవరైతే ఈ యొక్క డ్రగ్ పెడ్లర్స్ ఉంటారో ట్రాన్స్పోర్టేషన్ చేసి అమ్మడం కానీ ఇట్లాంటివి చేయడం కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. రీసెంట్ గా కూడా ఒక చిన్న సప్లయర్ని పట్టుకొని మేము రిమాండ్ చేయడం జరిగింది. అందుకోసమని ఈ పాన్ ఏవైతే మీరు అంటున్నారో మా యొక్క లిమిట్స్ లోనైతే ఇప్పటిదాకా మా నోటీసులు లేదు. మేము అన్ని కూడా ఫ్రీక్వెంట్ గా ఈ యొక్క పాన్ షాప్లలో, తర్వాత ఈ కిరాణా షాప్లలో కూడా మేము ఫ్రీక్వెంట్ గా విజిట్ చేస్తాము, తర్వాత చెకింగ్స్ కూడా చేస్తా ఉన్నాము. కానీ ఇప్పటిదాకానైతే మా దగ్గర ఎట్లాంటి ఎటువంటి కూడా మా దగ్గర నోటీసులు రాలేదు. మేము ఇదంతా కూడా విజిలెంట్ గానే ఉండి ప్రతి ఒక్క పాన్ షాపు, తర్వాత ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా చెక్ చేస్తా ఉన్నాము. ఒకవేళ యూత్ పబ్లిక్ మీ దగ్గర మీ నోటీసులో వచ్చి అట్లా ఎవరైనా ఈ యొక్క డ్రగ్స్ ని ఈ పాన్లలో కానీ ఎవరైనా ఇట్లా అమ్మినట్టు మీకు తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపై ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం.
సార్ చివరిగా చెప్పండి, సైబరాబాద్ క్రైమ్ ఈ మధ్యన ఒకటి అనౌన్స్మెంట్ చేశామండి. స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారా, ఫోన్లు మాట్లాడుతున్నారా, వాట్సాప్ మెసేజ్, చాటింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, అవి ట్యాంపరింగ్ అవుతున్నవి. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనము మత కళలు కానీ దాంట్లోని మనం ఏదైతే ఫోన్లలో అగెనిస్ట్ ప్రభుత్వాన్ని కానీ పోలీసు వారు కానీ ఏదైనా చట్ట విరుద్ధమైన పనులు చేస్తున్నారంటే మీ ఫోన్లు అన్ని ట్యాంపరింగ్ అవుతున్నాయి, అంటే ట్యాపింగ్ అవుతున్నాయి. సో అందరు జాగ్రత్తగా ఉండాలని ఈ మధ్యన ఒకటి వాట్సాప్ మెసేజ్ కూడా ఆ జాగ్రత్తగా ఉండాలని ఒక సలహా సూచన చేసింది. ఎట్లా సార్, చాలా మందికి అవేర్నెస్ లేదు, దాని మీద ఏదైనా మీరు భవిష్యత్ కార్యాచరణ?
ఇది ఏదైతే మీరు చెప్తున్నారో వాట్సాప్ అండ్ సోషల్ మీడియాలో ఇట్లాంటి మెసేజ్ షేర్ చేసినా, లేకపోతే ఈ యొక్క కమ్యూనల్ యాంగిల్లో వేరే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవరైనా ఈ యొక్క మెసేజ్లు చేసినా కానీ దానిపై హండ్రెడ్ పర్సెంట్ కేసులు తీసుకో యాక్షన్ యాక్షన్ తీసుకుంటా ఉంటాం. దీంట్లో ఎవరైతే ఈ యొక్క మత విద్వేషాలు రెచ్చగొట్టినా, లేకపోతే ఒక పర్సన్ ని టార్గెట్ చేసి ఆయన మీద వల్గర్ గా మెసేజ్ చేసినా కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా అయినటువంటి చట్టం భారతీయ న్యాయ సంహితలో ఇవన్నీ కూడా శిక్షార్హమైన నేరాలు కాబట్టి దాని మీద తర్వాత relevant I T act I T act మీద మేము సెక్షన్లు కేసులు నమోదు చేసి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాం. అందుకోసమని ఎవరైనా సరే ఈ యొక్క సోషల్ మీడియా ఇప్పుడు విరివిగా వాడుతూ ఉన్నాం కాబట్టి వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, వాటెవర్ దాని జెన్యూనిటీని మీరు ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఒకసారి సోషల్ మీడియాలో మీరు ఒక మెసేజ్ షేర్ చేస్తే దాన్ని వందల మంది, వేల మంది చూస్తూ ఉంటారు కాబట్టి మీకు ఇష్యూ మీద నాలెడ్జ్ లేకుండా మీకు ఏదో ఎవరో షేర్ చేసిండ్రని చెప్పేసి అదే మెసేజ్ మీరు పది మందికి షేర్ చేయడం వల్ల దానివల్ల మీరు కూడా అనవసరంగా కేసులలో ఇన్వాల్వ్ అవుతారు. కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా వచ్చినా కానీ ఒకవేళ దాని జెన్యూనిటీ మీరు ఫస్ట్ ప్రూవ్ చేసుకున్న తర్వాతనే, కరెక్ట్ చేసుకున్న తర్వాతనే మీరు దాన్ని షేర్ చేయండి. అదర్వైజ్ ఒక ఫేక్ న్యూస్ ని కానీ ఒక ఒక మెసేజ్ వల్ల వేరే వ్యక్తికి కానీ లేకపోతే వేరే ఒక రిలీజియన్ కానీ దాన్ని రెచ్చగొట్టే విధంగా మత విద్వేషాలు రేకెత్తించే విధంగా ఉంటే మాత్రం దాన్ని మీరు చేయడం వల్ల మీరు అనవసరంగా కేసులో ఇన్వాల్వ్ అయ్యి మీ యొక్క ఫ్యూచర్ ని కోల్పోతారు. కాబట్టి ఒక మెసేజ్ ని ఫార్వర్డ్ చేసినా లేకపోతే షేర్ చేసినా ఎవరికి చెప్పినా కానీ ఒకటికి పది సార్లు ఆలోచన చేసి మీరు షేర్ చేయండి.
అనవసరంగా మీ మీద కేసులు రిజిస్టర్ అయ్యి మీ యొక్క ఫ్యూచర్ని పాడు చేసుకోవద్దని కోరుకుంటున్నాను.
Thank you sir. మొత్తానికి kadthal C I గారు గంగాధర్ గారు కూడా చాలా విషయాలు చెప్పుకొచ్చారు. సమాజంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా మీద ఒక నిఘా ఉంటుంది, అందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్త ఉండాలి. సోషల్ మీడియా చేతిలో ఉందని ఏదంటే అది పెట్టేస్తే నడవదు. ఇన్ని రోజులు జరిగింది అదైపోయింది. ఇప్పుడు కొత్తగా వచ్చే రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు. అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, మొబైల్ తో బండి మీద మొబైల్ మాట్లాడుకుంటూ కావచ్చు, రాంగ్ రూట్ కావచ్చు, ఏదైనా ఈసారి మనం మాకు పట్టుబడినట్టయితే చాలా సీరియస్ గా కేసులు ఉంటాయని ఇక్కడ మనకు స్థానిక kadthal C I గారు చెప్పొచ్చారు. అట్లాగే డ్రగ్ ఏది మాదక ద్రవ్యాలు వాడుతున్నా, వాడాలని చూసినా, ఎవరైనా దాన్ని ఎంకరేజ్ చేసినా మా పరిధిలో మాకు వచ్చేంత వరకు వాళ్ళ మీద చాలా కఠినంగా ఉంటాయి. ఏ రాజకీయ నాయకులు కానీ ఎవరు కానీ చెప్పినా కూడా మేము, ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు యాంటీ డ్రగ్ అంటే మన రాష్ట్రంలో కూడా ఎవరు కూడా మాదక ద్రవ్యాలు వాడినట్టయితే శిక్షలు చాలా కఠినంగా ఉంటాయని ఇక్కడ మనకు స్థానిక సిఐ గారు చెప్పుకొస్తున్నారు. చూస్తున్నాం MeeTV news, నేను మీ ప్రసాద్, kadthal పిఎస్ నుండి.